నాకు అవసరం మీరు చూస్తా పట్టించుకోండి మీరు వాళ్ళు కొనుకుంటున్నా పట్టించుకోండి మాకేవన్న మాకు అవసరం సెక్యూరిటీ సెక్యూరిటీ ఆసండర్ మీరు రిక్వెస్ట్ మార్కోవసండి బ్రో మాకు మనకు రిపోర్ట్ లో కొంచెం కొంచెం ఇంద ఎజెన్సీ ఆఫీస్ లోపల పోలీస్ ఆఫీస్ లోపల ఆ తర్వాత స్పెషల్ పోలీస్ స్పెషల్ పోలీస్ లోపల కొడుతురు కొడుతురు ఓకే వస్తుందండి నేను లాడ్నర్ గా ఆపూరుతున్నా నేను పోలీస్ సపోర్ట్ ఇస్తున్నా నేను నిన్నటి చూస్తా ఇక్కడ నేను ఇబ్బంది పడతలేను కానీ మీరు వస్తున్నారు పోతున్నారు చూస్తున్నారు తప్ప మాకు మంది వస్తుంది పోతుంది తప్ప ఆ సిగ్గు మాకు అవసరం మీ సిగ్గు వస్తుంది గతంలో గవర్నమెంట్ ఎట్లా ఇప్పట్లే అందులో గవర్నమెంట్ సేమ్ గవర్నమెంట్ సేమ్ పోలీసు కొంతమంది అధికారి చేస్తున్నారు ఒక కానిస్టేబుల్ ఇంట్లో చచ్చిపోతున్నారు వాళ్ళు కానిస్టేబుల్ అవసరం మీరు వెళ్ళిపోరు సిగ్గు అవసరం మాకు ఈ స్టైల్ కోసం వచ్చే సిగ్గు ఆ గల్లీలో చూడండి ఆ గల్లీలో అడగండి వాళ్ళు తెలుసుంటారు పారిపోయిన వాళ్ళు వాళ్ళని దొరకబట్టండి వాళ్ళని అడగండి మీరు మాట్లాడకుండా మాట్లాడుతుండే रात <laughs>